హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు కాకరకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. ఎంతో సింపుల్గా, వంట రానోళ్ళు సైతం, బ్యాచిలర్ సైతం సింపుల్గా చేసుకునే విధంగా ఎలా చేయాలో చూద్దామండి. నేను ఒక అర కేజీ కాకరకాయలు తీసుకొని చెక్కు తీసి ఇలా కడిగి సన్నగా కట్ చేసి చక్రాల్లా కోసుకోవచ్చు, సన్నగా కట్ చేసుకోవచ్చు, బారుగా కట్ చే నేను ఇలా కట్ చేశానండి. ఇలా కట్ చేసేసి ఒక అరగంట ముందు ఇట్లా ముక్కలన్నిటి మీద కొంచెం ఉప్పు, ఒక ఒక అర స్పూన్ ఉప్పు, ఒక అర స్పూన్ పసుపు వేసి ఇట్లా మిక్స్ చేసి ఒక అరగంట పక్కన పెట్టండి. పక్కన పెట్టిన తర్వాత ఇది మనం కూర అన్నీ రెడీ చేసుకునేటప్పుడు మనం ఒక ఈలోపు ఒక మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకోవాలండి. ఇవన్నీ రెడీ అయ్యేలోపు మళ్ళీ చక్కగా ఈ ఉప్పు అవి వేసిన ముక్కల్ని ఆ చేదునంతటిని పిండేయాలండి. ఆ వాటర్ వచ్చేస్తాయి అన్నమాట. మనము ఈ వాటర్ని పిండేసి ఒక గిన్నెలోకి తీసుకోండి. చూసారా ఎన్ని వాటర్ వస్తున్నాయి, ఆ చేదంతా పిండేయండి. పిండేసి ఒక మా ఎన్ని ముక్కలన్నీ ఒక గిన్నెలోకి తీసుకోండి. మనం ఈలోపు ఈ పిండి పక్కన పెట్టుకున్న తర్వాత దీంట్లోకి కారం రెడీ చేసుకుందామండి. నేను ఒక ఏడు ఎండుమిర్చి, కొబ్బరి చిప్పలో సగం ఎండు కొబ్బరి అండి, ఎండు కొబ్బరి, వెల్లుల్లిపాయలు ఒక ఎల్లుల్లిపాయ తీసుకున్నానండి. ఒక పది పన్నెండు రెబ్బలు దీంట్లో వేసాను. తాలింపులోకి ఒక ఐదు ఒక ఎల్లుల్లిపాయ అయితే కంపల్సరీ కావాలండి కాకరకాయ ఫ్రైలోకి ఎల్లుల్లిపాయ ఉంటేనే బాగుంటుంది. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ఉప్పు వేసి ఇవన్నీ మిక్సీ పట్టి కారం ఇలా పట్టి పక్కన పెట్టుకున్నాండి. బాగా మెత్తగా అవసరం లేదండి, ఇలా పట్టుకుంటే చాలండి. చూసారా, ఇలా కారం రెడీ చేసి పక్కన పెట్టుకోండి. ఇలా కారం వేసుకుంటే ఎంతో రుచి వస్తుందండి కాకరకాయ ఫ్రై. మనం ఒక పాను స్టవ్ మీద పెట్టుకొని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక అర స్పూన్ పచ్చెనపప్పు, అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మినపప్పు వేసి తాలింపు బాగా ఏగనివ్వండి. దీంట్లో ఏగేటప్పుడు మనము ఇందాక వెల్లుల్లిపాయలు ఐదు నాలుగైదు రెబ్బలు ఉంచుకున్నాం కదండి, అవి కచ్చా పిచ్చా కొట్టేసేసి ఏగగానే ఆ వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేయండి. వేసేసి ఆ వెల్లుల్లి రెబ్బలు బాగా ఏగనివ్వండి. తాలింపు ఏగితేనే బాగుంటుందండి. ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా ఏగిన తర్వాత మనము ఒక మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ ఉల్లిపాయను కూడా దీంట్లో వేసేయండి. ఉల్లిపాయ బాగా ఏగ అవసరం లేదండి, ఊరికే నూనెలో కొంచెం మిక్స్ అయితే చాలన్నమాట. ఇప్పుడు మనం పిండి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కూడా వేసేయండి. వేసేసి మీడియంలో పెట్టి ఇట్లా మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు అలా ఉండనిస్తే అండి, ఇలా మధ్య మధ్యలో మనం కలుపుకుంటా వేపుకోవాలండి.
ఇలా కాకరకాయ ఫ్రై చేసుకుండండి, ఎంతో రుచిగా ఉంటుందండి. అలా కారము, ఆ కొబ్బరి, ఎండుమిర్చి, వెల్లుల్లి కారం అవన్నీ వేసుకొని చేసుకుంటే ఎంతో రుచి. తిననోళ్ళు కూడా కాకరకాయ కూరని తింటారండి. ఎంతో రుచిగా ఉండే కాకరకాయ కూర మనం చేసే విధంగా చేసుకుంటే కాకరకాయ కూర ప్రతి ఒక్కరూ తింటారండి. చూసారా, ఏగిపోయినాయి. ఇప్పుడు మనం ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మనకు తగినట్టుగా ఒక అర స్పూన్ పసుపు కూడా వేసుకొని మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత కొంచెం కరివేపాకు వేయండి. ఇప్పుడు ఏగినాయి అన్నప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది అన్నమాట. ఇవన్నీ కొంచెం వేగినాయి అన్నప్పుడు మనం ఇందాక కారం కొట్టి పెట్టుకున్నాం కదండి, ఈ ఏగగానే కొంచెం ముక్క ఏగిపోయి ఏగినాయి అన్నప్పుడు ఆ కారాన్ని కూడా వేసేయండి. వేసేసి ఇవన్నీ పచ్చియే మిక్సీ పట్టాం కదండి, ఈ కారం కూడా కాసేపు ఏగనిస్తే ఎంతో రుచిగా ఉంటుందండి. కాసేపు కారం కూడా ఏగాలన్నమాట. కాసేపు మూత పెట్టేసేసి ఏగని ఏపుకుంటూ ఉంటే నిదానంగా మీడియంలో పెట్టుకొని ఏపాలండి. ఇట్లా ఏపుకుంటే ఎంతో రుచిగా ఉండే కాకరకాయ ఫ్రై రెడీ అయిపోతుందండి. కొందరు ఇట్లా ఏపుకున్నప్పుడు అండి కొందరు బెల్లం వేసుకుంటారండి. మనం ఇప్పుడు బెల్లం వేసుకోవాలనుకుంటే మాత్రం ఇప్పుడు వేసేసుకోవచ్చండి. ఇట్లా వేగేటప్పుడు కొంచెం కారం వేసిన తర్వాత ఏగగానే ఆ బెల్లం కూడా వేసుకొని వేపుకోవచ్చు. నేనైతే బెల్లం వేయలేదండి. చూసారా, కాకరకాయ కూర రెడీ అయిపోయింది. మీకు ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.